నేను అడిగింది love track.
Love track
చాలా మంది అనుకున్నారు లవ్ ట్రాక్ ఎవరికైనా కనెక్ట్ అవుతారేమో అని చెప్పేసి, మీరు ఎందుకు ఎవరికి కనెక్ట్ అవ్వలేకపోయారు?
I was క్లియర్. నేను ఆ లవ్ ట్రాక్ మాత్రం నేను బిగ్ బాస్లో నేను చేయకూడదని I was clear.
Because బయట లవర్ ఉన్నారా?
లేరండి, అలా కాదు. నాకు నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి, నేను అక్కడ ఉండేదానికి, నేను అక్కడ ఏది చేసినా కూడా my parents answerable ఉంటారు. ఎందుకంటే నాకు నీ ఇండస్ట్రీనే వద్దన్నారు. బట్ వాళ్ళు మా నాన్న ఒక స్టాండ్ తీసుకొని వెళ్ళమ్మా అని అన్నారు. నేను అక్కడికి వెళ్ళి ఈ క్వశ్చన్స్ వీళ్ళని ఆన్సర్ చేసే సిచ్యువేషన్లో నేను పెట్టకూడదని నేను చాలా ప్రిపేర్డ్గా ఉండే.
సో it's conscious decision.
ఒక కాన్వర్సేషన్ కూడా, yeah, very conscious decision. నేను వెళ్ళిన వెంటనే నేను డెమోన్ అన్నయ్య అని పిలిస్తే నువ్వు నాకు ఫ్రెండ్ అంతే అని అన్నాడు. అది వచ్చింది క్లిప్ 24/7 లైవ్లో వచ్చింది. I was clear, నాకు ఎవరితో వద్దు, నేను కనెక్ట్ కూడా అవ్వకూడదని నేను ప్రిపేర్డ్గా వెళ్ళాను. నాకు ఆ ట్రాకే వద్దు. చాలా కాన్షియస్ డెసిషన్ అది మాత్రం.
సో ఏమనుకుని వెళ్ళారు? లవ్ ట్రాక్ వద్దని చెప్పేసి డెసిషన్ తీసుకొని వెళ్ళారు.
అవును,
ఏం చేద్దామని వెళ్ళారు? Because ఒక టాస్క్ ఆడి వావ్ అనిపించింది లేదు.
టాస్కే రాలేదు నాకు.
టాస్క్లు రావు, మనం తెప్పించుకోవాలి కదా ఏదో ఒకటి చేసి.
అవును, ఇప్పుడు బిగ్ బాస్ టెనెన్స్కి ఇచ్చాడు టాస్క్, టెనెన్స్లో నుంచి ఓనర్కి వెళ్ళొచ్చు అని. అక్కడ నాకు టాస్క్.